కార్మిక హక్కులు, వారి సంక్షేమం కోసం నిరంతరం పోరాడి నల్ల నేలపై ఎర్రని సూర్యుడిగా భాస్కర్రావు కీర్తి గడించారని ఏఐటీయూసీ, సిపిఐ నాయకులు కొనియాడారు. ఆదివారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో అమరజీవి కామ్రేడ్ మాదిరెడ్డి భాస్కర్రావు 33వ వర్ధంతి సభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజు ముఖ్య అతిథులుగా హాజరై భాస్కర్రావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పలువురు మాట్లాడుతూ కార్మిక సమస్యల పరిష్కారం, వారి సంక్షేమం కోసం అంకిత భావంతో కృషి చేస్తూ నిరంతరం సేవలను అందించిన మహానేత భాస్కర్ రావు అని కొనియాడారు. ఎన్నో ఒడిదుడుకులను అధిగమించి ఏఐటీయూసీని, సిపిఐ పార్టీని బలోపేతం చేసి అనేక మంది నాయకులను తయారు చేశారని పేర్కొన్నారు. తొలితరం నాయకునిగా గోదావరిఖనిలోని కార్మిక బస్తీలకు పేర్లు పెట్టి కార్మిక కుటుంబాలకు విద్య, వైద్యం, రోడ్లు, త్రాగునీరు, విద్యుత్ తదితర సౌకర్యాలను సింగరేణి యాజమాన్యం ద్వారా ఏర్పాటు చేయించిన ఘనత భాస్కర్రావుకే దక్కుతుందని పేర్కొన్నారు. ఏఐటీయూసీలో చురుకుగా పనిచేస్తున్న భాస్కర్రావును ఓర్వలేక కొంతమంది దుర్మార్గులు ప్రజాసేవ పేరుతో హత్య చేశారని చెప్పారు. భాస్కర్రావు మరణించిన ఆయన ఆశయ సాధన కోసం ఏఐటీయూసీ గత 33 సంవత్సరాలుగా భాస్కర్రావు భవన్ కేంద్రంగా కార్మికులకు విశేష సేవలు అందిస్తూ వస్తుందని చెప్పారు.
రావు గారు వర్ధంతి 33 అని అనగానే ఈ పేరు రోజుకు ఒక వందల వెయ్యి సార్లు మన గోదావరిఖనిలో అనుకుంటాం, భాస్కర్రావు భవన్, భాస్కర్రావు భవన్. ఇది వాస్తవం. జిఎం ఆఫీసులో కానీ, ఎక్కడ సింగరేణి వ్యాప్తంగా కానీ, ఎక్కడైనా కానీ భాస్కర్రావు గారి భవన్ అని చెప్పి మాత్రం తను మనం గుర్తు చేసుకుంటున్నాం. నైతికంగా మనలో నుంచి వీడిపోయినా ఒక అంటే రోజుకు ఇన్నిసార్లు మనం భాస్కర్రావు గారు అంటే మన మధ్యలో ఉన్నట్టే, మన మనసులలో అందరి మధ్యలో ఉన్నట్టే భాస్కర్రావు గారు. కాబట్టి భాస్కర్రావు గారి పోషణ చెప్పినట్టుగా ఇక్కడ ఏఐటీయూసీ ఫౌండర్, పెద్ద నాయకుడు భాస్కర్రావు గారు అంటేనే యజమాన్యానికి కానీ ఎవరికి కానీ ఒక మహానాయకుడు, కార్మిక నాయకుడు, నిస్వార్థ నాయకుడు, పోరాటం చేసే నాయకుడు అనేది ఒక పేరు తెచ్చుకున్న నాయకుడు యూనియన్ ఉన్నారంటే భాస్కర్రావు గారు ఈ ప్రాంతంలో. కాబట్టి భాస్కర్రావు గారు చేయని అగ్రిమెంట్ లేవు, పోరాటాలు లేవు. కాబట్టి అప్పుడు ఆ రోజులలో లెనిన్ పాడిన దానిలోనే పాటలనే ఉన్నది ఆయన చరిత్ర అంతా. ఆ చరిత్ర అంతా, భాస్కర్రావు గారి చరిత్ర అంతా ఆ పాటలోనే ఉంది. కాబట్టి ఆయన చేయని సేవలు లేవు. ఈ గోదావరి ఖనిలో ఈ నగరాలు స్థాపించడంలో కానీ, కరెంటు ఇప్పించుట్ల, బస్తీలు నెలకొల్పుట్ల కానీ కార్మికుల కోసమే పుట్టిన యూనియన్, కార్మికుల కోసం పుట్టిన నాయకుడుగా పేరు తెచ్చుకున్నారంటే భాస్కర్రావు గారే.
ఎక్కడో పుట్టి, ఎక్కడో పెరిగి, ఎక్కడో చదివి ఇక్కడ ఆయన జీవితం ముగిసిపోయింది. 1961 నుంచి 1991 వరకు 3 దశాబ్దాల పాటు తిరుగులేని కార్మిక నాయకుడు కామ్రేడ్ భాస్కర్ రావు గారు. ఆయన మంచి వక్త, ఉపన్యాసకుడు, ఆర్గనైజర్, విషయ పరిజ్ఞానం ఉన్నవాడు, విజ్ఞానవంతుడు కామ్రేడ్ భాస్కర్ రావు గారు. ఆయన సంపాదించింది ఏమీ లేదు. నలుగురు కొడుకులను మాత్రం బొగ్గుగని కార్మికులుగానే ఆయన ఇక్కడ పనిచేయించడం జరిగింది. పెద్దవాడు నాగేశ్వరరావు మాకంటే పెద్ద, శేషు ఆయన కూడా మాకంటే కొంచెం పెద్దవాడే, అట్లాగే నాగరాజు పాపం ఈ మధ్య కాలంలో చనిపోయాడు కరోనా కాలంలో. ఆ తర్వాత శ్రీధర్. నలుగురు కొడుకులను బొగ్గుబాయి కార్మికులుగానే ఇక్కడ భర్తీ చేపించి ఆయన నయా పైస సంపాదించకుండా ఆయన సంపాదించింది ఏమిటంటే కీర్తి, ఆయన సంపాదించింది ఏమిటంటే పేరు, ప్రతిష్ట, అది మాత్రమే ఆయన సాధించగలిగిండు. మన యూనియన్ అధ్యక్షులు ఆనాడు కామ్రేడ్ టిబి విఠలరావు గారు ఆదేశం ప్రకారం ఒక టైప్ మిషన్ పట్టుకొని రైల్వే స్టేషన్లో దిగి గోదావరిఖనికి వచ్చి రామ్నగర్లో ఒక గుడిసెలో నివసించి కార్మిక వర్గానికి అంకితమై పనిచేసినటువంటి మహానాయకుడు కామ్రేడ్ మాదిరెడ్డి భాస్కర్ రావు గారు. అప్పుడు ఐఎన్టీసీతో పెద్ద విభేదం. 1963లో మల్లేపల్లి రాజు హత్య జరిగింది. జనగామ వాస్తవ్యుడు ఇక్కడ ఓల్డ్ అశోక్ టాక్స్ దగ్గర పిలిచి ఆయన మర్డర్ చేసిన 3 రోజులు చిత్రహింసలు. అప్పుడు భూస్వాములతో తగాదా మనకు. 1975లో రామనారాయణ మర్డర్ జరిగితే కాంగ్రెస్ వాళ్ళతో తగాదా, గూండాయిజం, కాంగ్రెస్ గూండాయిజం, ఐఎన్టీయూసీ దాడులు. ఆనాడు ఉన్నటువంటి ఒక పేరు పోయిన ఒక మాఫియా టైప్ ఉన్నటువంటి నాయకుడు జాఫర్ మన మీద దాడులు, ఇన్ని జరిగినా కూడా ఆయన తట్టుకొని నిలబడి మాస్ కమ్యూనికేషన్ ఉన్నటువంటి ఒక క్లాసికల్ లీడర్ కామ్రేడ్ భాస్కర్ రావు. కాబట్టి అటువంటి నాయకుడిని మనం కోల్పోవడం అనేది చాలా దురదృష్టం.
మాదిరెడ్డి భాస్కర్రావు గారు అంటే మరి ఆ రోజుల్లో క్రమశిక్షణకు మారుపేరు. మేము చిన్న పిల్లగాళ్ళుగా ఉన్నప్పటి నుండి, అంటే దాదాపు 1982 నుండి కూడా ఆ సారును నేను దగ్గరుండి చూడడం జరిగింది. మరి అప్పుడు ఆ సారు వస్తుందంటే ఇక్కడ ఈ సూపర్ బజార్ మూల మీద హారన్ కొడితే అక్కడ ఉన్నటువంటి కేడర్ అంతా కూడా అలర్ట్ అయ్యేవారు. పొద్దున 7 గంటలకే ఆఫీస్కి వచ్చి మైన్ల మీద ఏమేమి సమస్యలు ఉన్నాయో అవన్నీ తీసుకొని ఫోను ద్వారానే అనేకమైనటువంటి సమస్యలను పరిష్కరించిన మహానేత మన మాదిరెడ్డి భాస్కర్రావు గారు. మరి వారు భౌతికంగా మన మధ్య లేకపోవడం విచారాన్ని కలిగిస్తూ ఉన్నది. అప్పుడు అనేకమైనటువంటి ఆంధ్ర తెలంగాణ గొడవల నేపథ్యంలో కూడా అనేక అవస్థలు పడ్డప్పటికీ మొక్కవోని ధైర్యంతో ఇక్కడ కార్మిక వర్గానికి అనేక సేవ చేయాల్సిన అవసరం ఉందని ప్రాణాలను తెగించి అతడు ఇక్కడ కార్మిక వర్గ శ్రేయస్సు కోసం పాటుపడిన మహానేత కామ్రేడ్ మాదిరెడ్డి భాస్కరరావు గారు. మరి ఇప్పుడు సోషల్ మీడియా అధికంగా ఉంది. మరి ఆ రోజుల్లో మనం ఏదైనా వాల్ పోస్టర్ రాసినా లేకపోతే వాల్ రైటింగ్ చేసినా ఆయన తప్పనిసరిగా పిలుచుకొని అభినందించేటోడు. మరి ఆ అభినందనలకు మేమంతా కూడా మురిసిపోయేవారం. మరి అలాంటి నేత మన మధ్య లేకపోయినా ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఏఐటీసీని అలాగే సిపిఐని బలోపేతం చేయడానికి కృషి చేయాలని సందర్భంగా.
సభకు ముందు జీఎం ఆఫీసు చౌరస్తా వద్ద గల భాస్కరరావు విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఏఐటీయూసీ RG1 branch కార్యదర్శి ఆరెల్లి పోషం అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిపిఐ ఏఐటీయూసీ నాయకులు Velpula Narayana, M Sesh Kumar, M Sridhar, B Kanakaiah, Maddela Dinesh, office కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్తో పాటు ఆయా గనుల ఫిట్ కార్యదర్శులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కాగా ప్రజానాట్య మండలి కళాకారులు యజ్జ రాజయ్య, చీకటి అంజయ్య, why Lenin, Rontala Lingaiah, Sada మల్లేష్తో పాటు కళాకారులు దయానర్సింగ్, కొప్పుల రాజనర్సు స్మృతి గీతాలను ఆలపించారు.
ఉద్యమాల వీరుడా, ఎర్ర జెండిది కష్టాజీవుల జెండరో, కార్మికుల జెండరా, ఎర్ర జెండ ఎర్ర జెండ ఎర్ర జెండా ఎర్ర జెండిది, ఎర్ర జెండ అమర వీరుల జెండరో, ఎర్ర జెండెర్ర జెండిది అమర వీరుల జెండరో, ఎర్ర జెండెర్ర జెండిది. ఈ అమర వీరుల జెండరై, పోరాటాల జెండరై, కష్టాజీవుల జెండరై, కార్మికుల జెండరా, ఎర్ర జెండిది కష్టాజీవుల జెండరో, ఎర్ర జెండెర్ర జెండిది కష్టాజీవుల జెండరో, కార్మిక.
లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం. కార్మిక కేదారంలో ఉదయించిన సూర్యుడా, పోరాటపు దారుల్లో పొరిగినట్టి భాస్కరుడా. కార్మిక కేదారంలో ఉదయించిన సూర్యుడా, పోరాటపు దారులలో పొరిగినట్టి భాస్కరుడా, కామ్రేడా భాస్కర్రా. లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం.